హాయ్ మామ అందరికీ. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మనకు గుర్తుకొచ్చేది కోడి పందాలు, టోర్నమెంట్సే కదా. ఈ సంక్రాంతి సందర్భంగా మా విలేజ్ పక్కన కబడ్డీ టోర్నమెంట్ అయితే నిర్వహించినారు. దానికి సందర్భంగా మా విలేజ్ నుంచి అయితే ఆడనికి వెళ్ళినాం. తెలుసు కదా, పోయిన సంవత్సరం సంక్రాంతికి ఇదే విలేజ్లో మా టీం అయితే సెకండ్ ప్రైజ్ గెలిచినది. మా టీం చాలా బాగా ఆడుతుంది. ఈరోజు అయితే మళ్ళీ ఆడనీకి వచ్చినాం. ఈరోజు మా విలేజ్కి కట్టంగూర్ విలేజ్కి అయితే మ్యాచ్ పడింది. కొన్ని సందర్భాల వల్ల, కొన్ని మిస్అండర్స్టాండింగ్ వల్ల మ్యాచ్ అయితే ఓడిపోయినాం. మళ్ళీ రేపైతే మ్యాచ్ ఉంది, దానికోసం అయితే గట్టి కంబ్యాక్ ఇస్తాం. ఇది వచ్చేసి మా విలేజ్ వాళ్ళు చాలా బాగా ఆడినారు, మస్తు ఎంజాయ్ చేసినాం సంక్రాంతికి. మీ దగ్గర కూడా ఏమేం పోటీలు జరుగుతాయో కొంచెం కామెంట్ చేయండి, చూద్దాం ఎలా ఎంజాయ్ చేశారో. ఉంటా మరి, మరో వీడియోతోటి మీ ముందు వస్తా. బాయ్ అందరికీ.